కామారెడ్డి జిల్లా కేంద్రంలో గత 2 రోజులుగా దొంగలు హల్చల్ చేస్తున్నారు. తాళం వేసిన ఇళ్లను టార్గెట్ చేస్తూ ఎవరు లేని సమయంలో దొంగతనాలు చేస్తున్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రాజానగర్ కాలనీలో నివాసం ఉండే శ్రీకాంత్ ఇంటికి తాళం వేసి కుటుంబ సభ్యులతో కలిసి బంధువుల ఇంటికి వెళ్లాడు. తిరిగి ఇంటికి వచ్చి చూసేసరికి తన ఇంటి తాళాలు పగలగొట్టి ఉన్నాయి. ఇంట్లోకి గుర్తు తెలియని దుండగులు చొరబడి 9 తులాల బంగారు ఆభరణాలు, 2000 రూపాయల నగదు, 15 తులాల వెండి దోచుకెళ్లారు. దీంతో బాధితుడు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. క్లూస్ టీం ఆధారాలతో మరియు కాలనీలోకి సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు.
గురువారం సాయంత్రం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన సెలవులకి. శుక్రవారం సాయంత్రం వచ్చిన మొక్కలకు నీళ్ళు పోయడానికి. ఆ రోజు ఏం కాలేదు. నిన్న రాలేను. ఈరోజు మార్నింగ్ 8 o'clock వచ్చిన మొక్కలకు నీళ్ళు పోద్దామని. వచ్చేసరికి తాళం పగలగొట్టేసి అన్ని బట్టలు కింద పడేసి బంగారం మొత్తం తీసుకొని పోయింది.
8 తులాల చిల్లర ఉంది.
8.5 చిల్లర ఉంటుంది బంగారం, వెండి కూడా పట్టీలు, క్యాష్ 2000 అంతే క్యాష్.
వెండి.